నమస్తే, this is Murthy from Visakhapatnam. Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అందరికీ హృదయపూర్వక నవమి శుభాకాంక్షలు. సర్వలోకరక్షకుడు, జగత్పాలకుడు అయినటువంటి ఆ ఆది పరాశక్తి అంశమైనటువంటి శ్రీ నారాయణుని యొక్క మరో రూపం శ్రీరాముడు. ఆ శ్రీరాముని యొక్క జీవిత విశేషాలను మరొక్కసారి మనం మనఃపూర్వకంగా నెమరు వేసుకుంటూ ఆ శ్రీరామమూర్తిని ఆదర్శంగా తీసుకొని ఆయన పాలనలో ఏ రకంగా ప్రజలు సుభిక్షాలతో ఉన్నారో అదే రకంగా ఇప్పుడు కూడా మనం ఆయన యొక్క అనుగ్రహానికి కృతకృత్యులుగా ఉండాలని ఉండాలని ఆ శ్రీరాముని ధ్యానిస్తూ స్మరిస్తూ ఆయన యొక్క ఆశీర్వచన బలం వల్ల మన జీవితాల్లో మరింత వెలుగును ప్రసారించి మన జీవిత గమ్యాలకి, సంకల్ప సిద్ధులకు మూల కారణంగా ఆయన యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. ఈ నేపథ్యంలో ఈరోజు సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లతో ప్రతి గ్రామంలో, అంటే పల్లె పట్టణం అని తేడా లేకుండా అన్ని చోట్ల శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా చేసేందుకు తగు ఏర్పాట్లతో సన్నద్ధులవుతున్నారు. ఈ యొక్క శ్రీరాముని యొక్క వివాహం సకల జనులకు ఆదర్శప్రాయంగా నిలిచి ఆ యొక్క కరుణామూర్తి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరికీ అన్ని వేళ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. మరొక విషయం ఏంటంటే శ్రీరాముని యొక్క జీవితంలో ఆయన పడ్డ కష్టాలు, సీతమ్మ తల్లి అమ్మవారి యొక్క కష్ట నష్టాలు మనందరికీ తెలిసిందే. కానీ ప్రతి విషయంలోనూ వారి యొక్క దాంపత్య జీవితం జనబాహుళ్యంలోకి ఒక మంచి సందేశాన్నే ఇచ్చిందని చెప్పాలి. మీరు క్షుణ్ణంగా పరిశీలిస్తే పాలన అంటే ప్రజాపాలన ఏ రకంగా ఉండాలి, ప్రజల కోసం ఏ రకంగా ఉండాలి, ఒక నైతికత అనేది, కుటుంబ బాధ్యత అనేది, తల్లిదండ్రులను గౌరవించడం, సోదరభావంతో వారికి తోటి తోడ తోడబుట్టులను కానించి ఎవరికైనా సరే అంటే మన కుటుంబ సభ్యులకి ఏ రకంగా విలువలు ఇవ్వాలి.